జిల్లాల మధ్య జరుగుతున్న ఈ ఫైనల్ మ్యాచ్ కి విచ్చేసిన వారికి మనందరి తరఫున స్వాగతం పలుకుతున్నాం. మున్నెన్నడూ లేని విధంగా ఆడుదాం ఆంధ్ర డిజైన్ చేసి చాలా చక్కగా 5 స్థాయిల్లో నిర్వహించి, అమ్మ గ్రూప్ ఫోటో, అమ్మ మేడం వెకేట్ చేయండి గ్రౌండ్. వారిని పరిచయం చేయాల్సిందిగా మా ఏడీ మేడం రమణమ్మ మేడం గారిని ఆహ్వానిస్తున్నాం. క్రీడా వాక్యాలంటే క్రీడను సృష్టించే వ్యక్తి. ఆస్మాన్ బై తిరుపతి చాయిస్. మీకేం కావాలి? రైడా స్పోర్ట్సా? ఏ కోచ్ కావాలి? Okay, thank you, thank you. Okay okay, that's the sports man. Line బయటకు వెళ్ళండి, బ్లాక్ లైన్స్ బయటకు వెళ్ళండి అంట. పోటీలకి విచ్చేసి ఇక్కడ వారి ప్రతిభ చూపిస్తూ ఎంతో మంది ఫ్రాంచైజీస్ ఇక్కడ విచ్చేశారు. ఒక్కొక్క క్రీడలో నిష్ణాతులైన ప్లేయర్స్ ఫెయిర్ గేమ్ ఆడండి అమ్మా. దయచేసి మీ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ చూపించండి. ఎలాంటి అవాంతరాలు చేయకుండా దయచేసి ఫైనల్కి వచ్చారు కాబట్టి చక్కగా మీ ప్రదర్శన చేయవలసిందిగా కోరుతున్నాం. చూస్తున్నారండి, అక్కడ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. అక్కడ కొద్దిగా ఇవ్వడానికి అసోసియేషన్ తరఫున కూడా ఇచ్చేశారు. ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు డిజైన్ చేసి ప్రత్యేకంగా యువతని ఇటు రండి అమ్మా, బాపట్ల టీం రండి, ఇటు వస్తారు.
Very good point, good point, good point. రెండు వైపులు వస్తారు సుమన్, వస్తారు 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 మీ వైపే నాన్న, జాగ్రత్తగా. రెండు వైపులు వస్తారు, రెండు వైపులు వెళ్తారు. రైట్, వాళ్ళు తిరగండి, మీరు తిరగండి, మీకేం మీరు ఆడండి స్లోగా. టచ్ అవ్వండి మేడం గారు. Point. Thank you madam, thank you అమ్మ, thank you, thank you. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. Thank you, thank you, thank you. ఇటు నుంచి ఇటువైపు రైట్కి వెళ్ళాలి, ఇటు నుంచి అటు రైట్కి వెళ్ళాలి. మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి దయచేసి. కొద్దిగా లైన్లు బయటికి వెళ్ళండి. Right, start start the raid. స్లోగా నాన్న, స్లోగా ఆడండి మీరు. బాపట్ల రెడీ.
ప్రేమలో పెట్టకు ఫోన్.